సరే కానీ ఇప్పుడు పుష్ప ట్రైలర్ మీకు ఎలా అనిపించింది?
ఇగో నువ్వు అడిగితే, మీరు అడిగితే నా పుష్ప గురించి అడగండి, కానీ పుష్ప ట్రైలర్ అందరికీ ఇష్టం, అందరు లోకమంతా ఇష్టం.
ఏం నచ్చింది ట్రైలర్ లో? వైల్డ్ ఫైర్ అనే
నాకు ట్రైలర్ హీరో నచ్చాడు అంతే, హీరో ఇష్టం.
మీ పుష్ప వస్తే ఏం చేస్తావు ఇప్పుడు?
ఆంధ్రాలో రిలీజ్ చేయమంటున్నారు కదా.
చేస్తారు, అది నాకు తెలియదు. ఆంధ్ర గురించి ఇక్కడ గురించి అప్పుడు చెప్తా.
తెలంగాణలో కూడా రిలీజ్ చేయను అంటున్నారు.
అట్లా ఏముండదు, ఇక్కడ చేయకపోతే మేము ఊరుకోం కదా.
మీ పుష్ప లాక్కుపోయింది అంటున్నారు.
చేయకపోతే.
మీ పుష్ప పుష్పని తీసుకుపోయాడు అంట, సినిమా రిలీజ్ చేయను అంటున్నారు.
వైల్డ్ ఫైర్ అనే డైలాగ్ వచ్చింది, మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది. ఫస్ట్ డైలాగ్ నాకు నచ్చింది.
సార్ మీ డైలాగ్
బామ్మకు పెట్టండి రా బామ్మ.
ఫైర్ ఆ డైలాగ్ నచ్చింది నాకు. ఇవన్నీ కొడుతున్నావు నువ్వు?
పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా?
ప్రేమగా కొట్టినావా? ప్రేమగా కొట్టినావా? సరే కానీ ఈ తాళి కట్టించుకోవాలి నేను, వాడు కనిపిస్తే చెప్పు.
వెళ్ళండి బామ్మ.
పుష్ప అంటే
అది ఉట్టిగా వేసుకున్న ఫ్యాషన్ కోసం.
పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ డైలాగ్ చెప్పండి ఒకసారి.
బామ్మ.
ఎందుకే అమ్మ?
మీ అందాన్ని చూసి పారిపోయింది.
సరే కానీ నేను ఇప్పుడు దాకా మీ ఫోటో చూపించిన కదా ఇందాక, ఈ తాళి కట్టించుకోనీకే. ఇగో చూపిస్తా, అందరికి చూపించేది కాదు అది.
సరే
మళ్ళీ హీరో ఫోటో
హీరో ఫోటో చూపియను, అందరికి చూపించేది కాదు. ఇందాక చూపించాను, నీకు ఒక్కరికి చూపించాలి, అందరికి చూపించిన నేను. మీకు చూపించిన కదా అందరికి
చూపిలో.
సర్లే కానీ ఇప్పుడు పుష్ప ట్రైలర్ ఒక్క నిమిషం మాట్లాడండి.
నాకు పుష్ప గురించి తెలియదు అంత. నా పుష్ప గురించి అడిగితే నేను చెప్తాను. నాకు పుష్ప మూవీ గురించి ఈ పుష్ప అది అడిగిన పాయింట్
పుష్ప ఎందుకు పోయిండు మరి బయటికి? అది చెప్పు.
అది అడిగిన ఈ పుష్పనా, ఈ పుష్ప నేను లవ్ చేసిన చూడు.
ఇటు చూడండి.
ఈ పుష్పకు నేను లవ్ చేసిన, వీడికి ఒక 50 ఇయర్స్ ఉంటాయి, వీడికి ఒక 50 ఇయర్స్ ఉంటాయి. వీడు ఒక అమ్మాయిని చూసుకుంటూ ఆ అమ్మాయి రిజెక్ట్ చేసింది, ఇంకో అమ్మాయిని చూసుకుని ఆ అమ్మాయి రిజెక్ట్, ఇంకో అమ్మాయిని చూసుకుని ఇంకో అమ్మాయి రిజెక్ట్ చేసింది. నన్ను చూస్తలేడు కదా. ఇప్పుడు తయారయ్యి ఏడా కనిపిస్తే తాళి కట్టించుకుందామని తెలియదు, ఎత్తుకుంటూ తిరుగుతున్నా కదా, ఎత్తుకుంటూ తిరుగుతున్నా అదనమాట.
మరి ఈడు ఉన్నాడని తెలిసిందా?
మీకు కూడా కనిపిస్తే చెప్పండి జరా, నా ఛానల్లో కామెంట్ పెట్టండి సార్. చూపించిన కదా, మీడియాలో చూపియండి.
మరి ఎట్లా తెలుస్తుంది మరి?
కట్నం ఇస్తున్నారా మీరు?
ఇగో.
అట్లా ఎట్లా తెలుస్తామా?
బాగుంటుందా?
ఇక్కడ చూపి, ఇక్కడ చూపి ఒకసారి. సూపర్. జూమ్ వేసుకున్నా.
ఓ వేసుకోండి, ఓ వేసుకోండి.
కట్నం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాను?
కట్నం ఏమొద్దు, వాడు వస్తే సాడు, వస్తాడు నారాజు ఈ రోజు అని ఇగో ఇది పట్టుకొని తిరుగుతున్నా. సార్ వాడు వస్తే చాలు. ఆ? వస్తే ఈయనే కట్టించుకున్నా, మీ అందరి సమక్షంలో కట్టించుకున్నా.
అంటే మీరు రష్మిక మందనా? రష్మిక మందనా మీరు?
కాదు, నేను మా పుష్పకి రష్మిక మందన. నేను
లేదంటే శ్రీలీల.
శ్రీలీల.
ఇప్పుడు మనం ఊ అంటావా ఊ అంటావా
కిసిక్ అంటారు ఇప్పుడు.
డాన్స్ చేస్తే బాగుంటది.
డాన్సా? నాకు రాదు డాన్స్, రాదు నాకు డాన్స్ రాదు.
ఏమో మీ డాన్స్ చూసి పుష్ప, మీ పుష్ప వస్తుండొచ్చు.
ఆల్రెడీ నేను చూపించేసిన ఆయనకు నా డాన్స్, నా డైలాగ్స్ అన్ని ఆయనకు తెలుసు, పారిపోయిండు ఆయన.
అందుకే పారిపోయినాడు.
నా డైలాగ్స్, నా డాన్స్ అన్ని తెలిసి ఆయన నోట్లోకించి, వాళ్ళ ఫ్యామిలీ నోట్లోకించి కూడా మాటలు రావట్లేదు.
వాళ్ళ ఇంటి అడ్రస్ ఎక్కడనే చెప్తే మా మీడియా కదా.
భయపడ్డాడు. పడాల్సింది.
వాళ్ళ ఇంటి అడ్రస్ తెలిస్తే మా మీడియా పోతుంది కదా.
మేము వెళ్ళి
నేనే కనుక్కునే ప్రాసెస్ లో ఉన్నా. మేము కనుక్కున్నాక మీ అందరికీ పంపిస్తా. ఇంకా మీరే కాదు కదా, చాలా పెద్ద పెద్ద మీడియా వాళ్ళ నెంబర్ నా దగ్గర ఉంది. ఆల్రెడీ బడేల్ని కొట్టినా కదా ఒకసారి నేను, తెలుసా బడేల్ని?
బడేల్ రాజా.
బడేల్ రాణిని కొట్టిన గుర్తుందా? మీడియాలో వచ్చింది కదా, నేనే.
లక్ష్మమ్మ.
ఎందుకు కొట్టారు?
అది ఎక్కువ మాట్లాడి పిల్లల్ని తిడితే కొట్టిన. మీరెవరు, మీకు ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వలేదు నేను. వేరే వాళ్ళకి చాలా ఆదన్ మీడియాకి ఇచ్చిన.
ఒకసారి పుష్ప కిస్ కిస్ సాంగ్ పాడతారా ఒకసారి? మీ పుష్పరాజ్ కోసం.
రాదు నాకు సాంగ్, నేను పూర్తిగా వినలేదు సాంగ్.
మీ పుష్ప కోసం పాడండి, మీ పుష్ప కోసం
తగ్గేలేదా అని అంటే ఒకసారి.
తగ్గేదేలే.
ఒకసారి పాడండి, మీ పుష్ప కోసం.
రాదమ్మా నాకు సాంగ్ రాదు. రాదు నాకు.
తెప్పలి పడతారని పాట పాడండి.
ఓకే, మీ పుష్ప దొరకాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you so much. మీ అందరు కూడా నా పుష్ప దొరకాలని, నాకు ఈ తాళి నా పుష్ప మెడ, నా మెడలో నా పుష్ప ఈ తాళి కట్టాలనేసి మీరు కూడా కోరుకోండి, సరేనా?
ఓకే.
Happy married life.
కనిపిస్తుందా?
ఆయన కాకుండా మీరు ఎవరిని లవ్ చేయరా?
అస్సలు నో. వాడు దొరికేదాకా నేను ముసల్దాన్ అయిపోయేదాకా కూడా వెయిట్ చేస్తా.
మరి ఆయన వేసుకోకపోతే
నా బారన్నా గాడు ఒకసారి పేరు పుష్ప కాదు, బారానా.
బారా
మీకోసం యంగ్ యంగ్ ఆయన కంటే
బార్లో పని చేస్తాడా?
బారానా ఆడి పేరు కాదు, వాడి పేరు నేను ముద్దుగా బారానా అని పెట్టుకున్నా.
బార్లో పని చేస్తాడా?
బారానా అంటే ఏంది తెలుసా?
ఆహా. ఆ.
చారాన వాళ్ళ తమ్ముడు.
పావుల చారన్న వాళ్ళ అన్న.
అన్న
అన్న అన్న సారీ.
3 పావులాలు కలిపితే బారానా అవుతుంది తెలుసా నీకు?
ముసలోడు ఉన్నట్టున్నాడు
అవి ఇప్పుడు లేవని టాక్ నడుస్తుంది కదా.
కాదు, ఇప్పుడు ఓన్లీ పెళ్లి వరకేనా?
అవి లేవు కాబట్టి పనికిరాని కదా కాయిన్ కాబట్టి పనికిరానాడు కాబట్టి ఆ పేరు ఆడికి.
ఓ దేనికి పనికి
ఎందుకు ఆయనే మీకు నచ్చిండు?
మరి అట్లా పనికిరానోడు నీకు ఏం
అంటే పనికిరాడు కదా అందుకే,
బ్యాటింగ్ చేస్తాడా?
పనికి వస్తాడు?
పనికి రానోడుతో
పనికిరాడు కదా అందుకే, నో డౌట్
అంటే పనికి వచ్చేటోళ్ళు నీకు అవసరం లేదా?
పనికిరాడు కదా అందుకని.
మరి వెతికి ఎందుకు?
ఇష్టం, ప్రేమ, లవ్వు, లవ్వు పువ్వు అరకాయలు.
అంటే పని చేయడా ఆయన? ఆయన పని చేయడా?
ఓ అరకాయలు.
లవ్ అంటే పనికి రాకున్నా సరే లవ్ అనేది చాలా విలువైంది కదా అది.
BC media. చలో,
సరే, Bye, thank you.
Okay right.
Happy married life madam.
thank you, thank you.